Hello friends, welcome back to my channel Karthik Telugu news. Friends, ఇవాళ ఆధార్ సేవలకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. తెలంగాణ వ్యాప్తంగా ప్రజలకు ఆధార్ సేవలను మరింత చేరువ చేయడానికి ప్రభుత్వం ఒక కీలక నిర్ణయం తీసుకుంది. ప్రస్తుతం అన్ని మండల కేంద్రాల్లో అందుబాటులో లేని ఆధార్ సేవలు డిసెంబర్ 1 నుంచి 33 జిల్లాల్లోని పాత మరియు కొత్త మండలాల్లోని అందుబాటులోకి రానున్నాయి. వీటిని ఏర్పాటు చేయడం ద్వారా ఆధార్ నమోదు, అప్డేట్లు వంటి సేవలను పొందడానికి పౌరులు ఎదుర్కొంటున్న ఇబ్బందులు, ముఖ్యంగా రవాణా ఖర్చులు గణనీయంగా తగ్గే అవకాశం ఉంది. ఇక అలాగే మండల కేంద్రాల్లో ఆధార్ కేంద్రాలు అందుబాటులోకి రావడం వల్ల ప్రజలు సులభంగా తమ ఆధార్ పనులను పూర్తి చేసుకోవచ్చు. ఈ విస్తరణకు అనుగుణంగా మీ సేవ ఎలక్ట్రానిక్ సర్వీస్ డెలివరీ అధికారులు ముమ్మరంగా ఏర్పాటు చేశారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా 551 ఆధార్ నిర్వాహకులు సేవలు అందిస్తుండగా కొత్త కేంద్రాల ఏర్పాటుతో మొత్తం 768 చోట్ల ఈ సేవలు ప్రారంభం కానున్నాయి. అంటే ప్రతి మండల కేంద్రంలో కనీసం ఒక ఆధార్ కేంద్రం అందుబాటులోకి వచ్చినట్లు అవుతుంది. ఆధార్ సేవలను మరింత సమర్థవంతంగా అందించడానికి మీ సేవా అధికారులు ఆధార్ కేంద్రాల నిర్వాహకులకు నూతన ఆధార్ కిట్లను పంపిణీ చేశారు. ఇక అలాగే సుమారు 4 నెలల క్రితం ఒక్కో నిర్వాహకుడి నుంచి 1.50 లక్షల రూపాయల చొప్పున సెక్యూరిటీ డిపాజిట్ తీసుకున్న మీ సేవ అత్యాధునిక పరికరాలను అందజేసింది. ఈ కిట్లో నూతన ల్యాప్టాప్లు, ఐరిస్ స్కానర్లు, బయోమెట్రిక్ పరికరాలు, వెబ్ కెమెరా, ప్రింటర్ వంటి సామగ్రిలు ఉన్నాయి. ఈ నూతన కిట్ల పంపిణీ సేవలను విస్తరించే క్రమంలో పాత ఆధార్ సేవలను అందించే విధానాన్ని పూర్తిగా నిలిపివేయనున్నారు. ఇక అలాగే నిర్వాహకులకు త్వరలో నూతన ఐడీలు కూడా జారీ చేయనున్నారు. అయితే ఈ ప్రక్రియ కారణంగా గత గురువారం నుంచి కొన్ని జిల్లాల్లోని కేంద్రాల్లో సేవలు తాత్కాలికంగా నిలిచిపోయాయి. కొత్తగా అందిన పరికరాలను ఆపరేట్ చేయడంలో కొందరు నిర్వాహకులు సాంకేతిక పరమైన ఇబ్బందులు ఎదుర్కొంటుండగా మరికొందరు తమకు ఇంకా పూర్తి స్థాయిలో ఐడీలు అందలేదని ఆందోళన చెందుతున్నారు. ఈ సమస్యల కారణంగా ఆధార్ అప్డేట్ల కోసం ఎదురుచూస్తున్న పౌరులు కొంత అసౌకర్యానికి గురవుతున్నారు. అయితే మీ సేవ అధికారులు ఈ సాంకేతిక సమస్యలను త్వరగా పరిష్కరించి డిసెంబర్ 1 నాటికి అన్ని కొత్త కేంద్రాల్లో పూర్తి స్థాయిలో సేవలను అందుబాటులోకి తీసుకురావాలని కృషి చేస్తున్నారు. ఇక అలాగే కేంద్రాల ఏర్పాటు పూర్తయితే పౌరులకు ఆధార్ సేవలు మరింత సౌకర్యవంతంగా, వేగంగా లభిస్తాయన్నారు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends. Thanks for watching this video.